NTR గారికి కృష్ణ గారికి విభేదాలు ఉన్నాయన్న సంగతి అందరికీ తెలిసిందే. అలాగే NTR గారికి ANR గారికి మనస్పర్ధలు ఉన్నా చివరి రోజుల్లో కలిసిపోయారన్న సంగతి కూడా అందరికీ విదితమే. SVR గారికి NTR గారికి మధ్య సినిమాల్లోని సీన్ల విషయాల్లో పలు సందర్భాల్లో గొడవలు జరిగాయన్న సంగతి కూడా తెలుగు సినీ ప్రియులకు తెలుసు. అయితే SVR గారికి ANR గారికి మధ్య ఓ కాంట్రవర్సీ ఉందన్న విషయం ఎంతమందికి తెలుసు? ఆ నాగేశ్వరరావు రాజకీయం చేశాడు, నా సినిమాకు అవార్డు రాకుండా చేశాడంటూ ANR గారిపై ఎందుకు SVR గారు మండిపడ్డారు? అసలు SVR ANR గార్ల ఏ ఏ సినిమాల విషయాల్లో ఈ రచ్చ జరిగింది? NTR గారు నటించిన ఏ సినిమాకు అవార్డు వచ్చింది? నా సినిమాకు రావాల్సిన అవార్డును కుట్ర చేసి తన సినిమాకు నాగేశ్వరరావు ఇప్పించుకున్నాడని బాహాటంగా బహిరంగంగా విమర్శలు గుప్పించిన SVR గారు చివరకు ఏం చేశారు? అసలు ఆ రెండు సినిమాల కథలేంటన్నది ఈ వీడియోలో చూద్దాం. వాస్తవానికి SVR గారు ANR గారి మధ్య ఈ కాంట్రవర్సీ జరిగింది సరిగ్గా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో, అంటే నేటికి సరిగ్గా యాభై ఏడేళ్ల క్రితం అన్నమాట. ఆ ఏడాది అంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం జూన్ నెల ఇరవై ఎనిమిదో తారీఖున akkineni nageswara rao గారు నటించిన సుడిగుండాలు అనే సినిమా రిలీజ్ అయింది. ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో akkineni nageswara rao, సుకన్య ప్రధాన పాత్రలో akkineni ఆదుర్తి గారు కలిసి నిర్మించిన సినిమా ఇది. ఆదుర్తి సుబ్బారావు, akkineni nageswara rao సంయుక్తంగా అప్పట్లో చక్రవర్తి చిత్ర అనే సంస్థను స్థాపించి చిత్ర నిర్మాణం సాగించారు. చక్రవర్తి చిత్ర సంస్థలో నిర్మించిన తొలి సినిమా సుడిగుండాలు. తప్పుదోవ పడుతున్న యువతరంలో నేర ప్రవృత్తిని ప్రధానాంశంగా చేసుకుని ఈ చిత్రకథను రూపొందించారు. ఈ సినిమా కథ, కథనం ప్రముఖ అమెరికన్ చలనచిత్రం కంపల్షన్ నుంచి ప్రేరణ పొందింది. ఈ సినిమా కథ ఏంటన్నది కాస్త క్లుప్తంగా చెప్పుకుందాం. చంద్రశేఖరం అనే జడ్జి పాత్రలో ఈ సినిమాలో Akkineni గారు నటించారు. సినిమాలో ఆయన పాత్రను సహృదయుడు, దయకలవాడిగా చూపిస్తారు. అతని చేతిలో శిక్ష పడ్డ నేరస్తుడి కుటుంబం ఇబ్బందులు పాలవకూడదనే సదుద్దేశంతో వారికి తనకు చేతనైనంతలో సహాయం చేస్తూ ఉండేవాడు. అలా ఓ రోజు విధి నిర్వహణలో ఒక ముద్దాయికి మరణశిక్షణ విధించి న్యాయస్థానం బయటకు వస్తూ అతని భార్యను ఓదారుస్తూ ఉన్న సందర్భంలో ఇంటి నుంచి కబురుస్తుంది. గర్భవతి అయిన తన భార్య ప్రసవ వేదన పడుతోందన్నది ఆ వార్త సారాంశం. చంద్రశేఖరం ఆసుపత్రికి వచ్చేసరికి భార్య ఒక మగబిడ్డకు జన్మించి ఆమె తనువు చాలిస్తుంది. భార్య చనిపోయాక కొడుకే లోకంగా బతుకుతూ ఉంటాడు ఆ న్యాయమూర్తి. అయితే ఆ కుర్రాడు రాజా పెరిగి పెద్దవాడవుతున్న తరుణంలో హత్యకు గురవుతాడు. అది కూడా ఓ యువతి ఓ యువకుడి చేతుల్లో. వాళ్లే చంపేశారని పోలీసులు కూడా రుజువు చేస్తారు. అయితే వారిని చూసిన ANR ఆశ్చర్యపోయి అసలు వాళ్ళు తన కొడుకును ఎందుకు చంపారో తెలుసుకుని నివ్వెరపోతాడు. అప్పుడే అదొక సమస్య అని, అది విషవలయంగా సమాజాన్ని చుట్టుముడుతోందని గ్రహించి ఆ ముద్దాయిల తరపున వాదించడానికి సిద్ధమవుతాడు.
తీర్పునిచ్చిన కేసుని తిరిగి తెరిపించి తన వాక్పటిమతో వాదించి మనం వేసే శిక్ష వ్యక్తులకు కాకుండా ఆయా ఆయుధాలకు, అంటే ఆ నేరం చేయడానికి పురుగొలిపిన పరిస్థితులకు వేయగలిగితే అదే అసలైన న్యాయం అవుతుందంటాడు. వాళ్ళిద్దరూ కలిసి సరదాగా హత్య చేయడానికి కారణం సమాజంలో వారికి అందుతున్న అశ్లీల సాహిత్యం, హింసా ప్రవృత్తిని ప్రేరేపించే సినిమాలేనని వాదిస్తాడు. విశృంఖలమైన ఫ్యాక్షన్, విచ్చలవిడి శృంగారం వయసు మళ్లిన వారిపైన పెద్దగా ప్రభావం చూపించకపోవచ్చు, కానీ విరిసి విరియని వయసులో తెలిసి తెలియని జ్ఞానంతో సక్రమమైన మార్గంలో నడవాల్సిన యువతపై ఇవి ఖచ్చితంగా దుష్ప్రభావమే చూపించి తీరుతాయని తన వాదనలో రుజువు చేస్తాడు. యువతను సక్రమమైన రీతిలో పెంచాల్సిన బాధ్యత వారి వారి తల్లిదండ్రులది, సమాజానిదేనని, అలా సక్రమ మార్గంలో పెరిగినప్పుడు యువత తప్పకుండా ఓ బాధ్యతాయుతమైన పౌరులుగా తయారవుతారు అని తెలియజేస్తూ లాయర్గా వాదిస్తున్న జడ్జి పాత్రలోని ANR న్యాయస్థానంలోనే తన ప్రాణాలు విడుస్తాడు. ఇది ఈ సినిమా కథ. సినిమాలో దాదాపుగా మెజార్టీ శాతం కోర్టులోనే వాదనల రూపంలో సీన్లు కనిపిస్తాయి. ఆ కోర్టు సీన్లే ఈ సినిమాకు ప్రధాన బలం. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం జూన్ నెల ఇరవై ఎనిమిదో తారీఖున విడుదలైన ఈ సినిమాకు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రంలో నటించిన మాస్టర్ రాజా ప్రముఖ నటులైన కాంతారావు గారి కుమారుడే కావటం గమనార్హం. ఈ చిత్రానికి ఉత్తమ బాలనటుడిగా నంది అవార్డు కూడా అందుకున్నారు. ఈ సినిమాకు విమర్శకుల ప్రశంసలు వచ్చాయి. అలాగే Akkineni గారి కెరీర్లో ఇది గొప్ప చిత్రంగా నిలిచిపోయింది కూడా. అయితే సుడిగుండాలు సినిమా విడుదలకు ఏడాది ముందే పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలోనే SVR గారు ప్రధాన పాత్రలో నటిస్తూ ఆయనే సొంతంగా దర్శకత్వం వహించిన చదరంగం అనే సినిమా కూడా విడుదలైంది. SVR గారి దర్శకత్వంలో వచ్చిన మొట్టమొదటి సినిమా ఇది. పైగా ఆయనే నిర్మాత కూడా. SVR గారితో పాటుగా హర్నాథ్, జమున, అంజలీదేవి, రామకృష్ణ, రమణారెడ్డి, ధూళిపాళ, రాజబాబు, రమాప్రభ, అన్నపూర్ణ, మీనాకుమారి, ముక్కామల వంటి ఇతర ముఖ్య పాత్రల్లో నటులు దర్శనమిచ్చారు. డివి నరసరాజు గారు కథ, మాటలు అందించిన ఈ సినిమాకు దాశరథి సాహిత్యం అందించారు. ఇదో ఫక్తు కుటుంబ కథా చిత్రం. అందరి ఇళ్లలోనూ కష్టాలు ఉంటాయి. అయితే ఆ కష్టాలను చూసి వెనకడుగు వేయకుండా వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలన్న మెసేజ్ను ఈ సినిమా ఇస్తుంది. ఉమ్మడి ఆస్తిని తమ్ముడు, తమ్ముడి భార్య, పిల్లలు హారతి కర్పూరంలా కరిగించేస్తుంటే, విచ్చలవిడిగా జల్సాలకు అలవాటు పడిపోతుంటే ఆ ఇంటి పెద్ద అయిన SVR వాళ్ళందరినీ ఎలా దారిలోకి తెచ్చాడు, వాళ్లను ఎలా మార్చాడు అన్నదే సినిమా కథ. ఈ సినిమాలో జమున పాత్ర చాలా చాలా కీలకం. SVR మరో తమ్ముడి కూతురిగా జమున ఈ సినిమాలో కనిపిస్తుంది. హరనాథును ప్రేమించి పెద్దలకు ఇష్టం లేని పెళ్లిని చేసుకుని కష్టాల పాలైనా వాటి నుంచి ఎలా గట్టెక్కిందన్న కోణాన్ని కూడా జమున పాత్ర ద్వారా చూపిస్తారు. వాస్తవానికి ఈ సినిమాలో హీరో పాత్రకు పెద్దగా ప్రియారిటీ లేదు. అసలు హీరో పాత్రే లేదని చెప్పాలి. అటు SVR ఇటు జమున గార్ల పాత్రలకే ప్రియారిటీ ఉంటుంది. వీరిద్దరి పాత్రల ద్వారానే జీవితం అనే చదరంగంలో ఆటుపోట్లు సహజం, వాటిని తట్టుకుని నిలబడి గెలవాలి కానీ ఓడిపోతామన్న భయంతో వెనకడుగు వేయకూడదన్న మెసేజ్ను ఈ చదరంగం అనే సినిమాతో SVR గారు అద్భుతంగా ప్రేక్షకులకు అర్థమయ్యేలా చెప్పారు.
Akkineni Nageswara Rao గారి సుడిగుండాలు సినిమా కంటే ఒక ఏడాది ముందే ఈ సినిమా విడుదలైంది. పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరం మే నెల పంతొమ్మిదో తారీఖున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమాతో అటు దర్శకుడిగా SVR గారు మంచి హిట్ను కొట్టడమే కాకుండా నిర్మాతగా కూడా కాసుల వర్షాన్ని దక్కించుకున్నారు. అంతేకాకుండా ప్రేక్షకుల నుంచి ప్రశంసలను కూడా రాబట్టుకున్నారు. దాదాపు ఏడాది గ్యాప్లో రెండు సినిమాలు విడుదలైనా సుడిగుండాలు సినిమా పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలోనే సెన్సార్ను పూర్తి చేసుకోవడంతో ఆ ఏడాది అవార్డుల లిస్టులో చదరంగం సినిమాతో పాటుగా సుడిగుండాలు సినిమా కూడా పోటీ పడిందన్నమాట. ఈ రెండు సినిమాల అవార్డుల విషయంలోనే పెద్ద రచ్చ జరిగింది. నాగేశ్వరరావు గారి సినిమా మీద SVR గారు మండిపడినంత పనిచేశారు. అంతేకాదు, Akkineni nageswara rao గారిని అయితే నానా మాటలు అన్నారు. నా సినిమా మీద కుట్ర చేశారు అంటూ నిందలు కూడా వేసేశారు. పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన సినీ అవార్డుల లిస్టులో ఆ ఏడాదికి ఉత్తమ చిత్రంగా సుడిగుండాలు అనే సినిమాను ఎంపిక చేశారు. ఉత్తమ ద్వితీయ చిత్రంగా చదరంగం సినిమాను ఎంపిక చేస్తూ ఆనాడు ఉమ్మడి ఏపీ సర్కారు అవార్డులను ప్రకటించింది. అంతే, ఆ ప్రకటన విన్న తర్వాత SVR గారికి ఆగ్రహం తన్నుకొచ్చింది. SVR గారికి ఉన్న ప్రథమ లక్షణం ఏమిటయ్యా అంటే ముందుగా తన మనసులో ఉన్నది కక్కేస్తారు. ప్రథమ కోపం ఆయనకున్న లక్షణం. ఏదైనా జరిగితే ముందుగా చెడామడా తిట్టేస్తారు. ఎదురుగా ఎవరు ఉన్నారు, ఎంత పెద్ద వ్యక్తి ఉన్నారు అన్నది అస్సలు పట్టించుకోరు. ఈ సుడిగుండాల సినిమాకు ఉత్తమ చిత్రంగా అవార్డు దక్కిన విషయంలోనూ SVR గారు అదే రీతిలో ప్రవర్తించారు. నా చదరంగం సినిమాకు ఏం తక్కువ, ఈ ఏడాది ఉత్తమ చిత్రంగా నా సినిమాకే అవార్డు వస్తుందని అనుకున్నాను. అంత గొప్ప సినిమా అది, అంత మంచి కథ ఇది. కానీ నా సినిమాకు రెండో స్థానాన్ని ఇచ్చారు. ఇదంతా రాజకీయం కాక మరేంటి? ఆ నాగేశ్వరరావు తెల్లారి లేస్తే కాంగ్రెస్ మంత్రులతోనూ ముఖ్యమంత్రితోనూ తిరుగుతూ ఉంటాడు. వాళ్ళందరినీ తన మాటల ద్వారా ప్రభావితం చేశాడు. కావాలనే తన సినిమాకు అవార్డును ఇప్పించుకున్నాడు. నాగేశ్వరరావు కనుసన్నల్లోనే అవార్డుల ఎంపిక జరిగింది. ఏ అవార్డును ఎవరికి ఇవ్వాలన్నది తనే డిసైడ్ చేసి మరీ ఏపీ ప్రభుత్వానికి నాగేశ్వరరావు లిస్ట్ ఇచ్చాడు. కుట్ర రాజకీయాలు చేసి నా సినిమాకు రావాల్సిన అవార్డును తన సినిమాకు వేయించుకున్నాడు. యాక్టింగ్లో నాకంటే మునగాడా ఈ నాగేశ్వరరావు? ఆయన సినిమా కంటే నా సినిమా ఏం తక్కువ? నేను దర్శకత్వం వహించిన మొట్టమొదటి సినిమాకే అవార్డు వస్తే వీళ్ల కీర్తి ప్రతిష్టలు ఎక్కడ తగ్గిపోతాయో అని భవించి కుట్ర చేసి మరీ నా సినిమాను తొక్కేశారు. నా సినిమాకు అన్యాయం చేశారు. ఆ రెండో స్థానం మాత్రం దేనికి? ఆ అవార్డును కూడా నా సినిమాకు వద్దు, నేను తీసుకోను అంటూ బహిరంగంగానే అందరి ముందు వ్యాఖ్యానించి మీడియాలో వార్తలుగా కూడా వచ్చేంతలా SVR గారు ఆరోపణలు చేశారు. ఆ విషయం కాస్త సుడిగుండాలు సినిమా దర్శకుడైన ఆదుర్తి సుబ్బారావు గారికి తెలిసింది. వెంటనే మరో నిర్మాత అంటే సహ నిర్మాత Akkineni nageswara rao గారికి ఫోన్ చేసి ఇదే విషయమై మాట్లాడితే, ఈ అవార్డుల విషయంలో నేను కల్పించుకోలేదు అన్నది వాస్తవం. మన సినిమాకు ఈ అవార్డును దక్కించుకోవడానికి అన్ని విధాలుగా అర్హత ఉంది. SVR గారు తెలిసి తెలియక ఆవేశంలో ఏదో అన్నారని నేను కూడా బయటపడి ఏదో ఒకటి మాట్లాడేసి దీన్ని మరింత పెద్దది చేయాలనుకోవడం లేదు. ఆ అవసరం నాకైతే లేదు. ఒకవేళ మీరు ఆయనతో మాట్లాడుతాను అనుకుంటే మాట్లాడుకోండి, ఆయన సందేహాన్ని నివృత్తి చేసుకోండి. నేనైతే ఈ వివాదంలో జోక్యం చేసుకోను అంటూ Akkineni nageswara rao గారు తేల్చి చెప్పారు.
Akkineni చెప్పింది విన్నాక వెంటనే ఆదుర్తి సుబ్బారావు గారు SVR గారి ఇంటికి వెళ్ళారు. ఆదుర్తి గారిని చూడగానే మొదటగా కస్సుబుస్సు అంటూ మాట్లాడిన SVR గారు తన వెర్షనంతా వినిపించారు. SVR గారు చెప్పిందంతా విన్న తర్వాత ఆదుర్తి గారు ఒకటే మాటను చెప్పారు. రంగారావు గారు, మీ సినిమా చాలా బాగుంది, నేను కాదనటం లేదు. మీ సినిమా పట్ల మీకు ఎలాంటి అభిప్రాయం ఉందో మా సినిమా పట్ల మాకు కూడా అలాంటి అభిప్రాయం ఉండటం తప్పు కాదు కదా. మీరు వీలు చూసుకుని ఒక్కసారి మా సుడిగుండాలు సినిమాను చూడండి. ఆ తర్వాత మీరు ఇప్పుడు మాట్లాడిన అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. మీరు ఆ సినిమాను చూసిన తర్వాత కూడా అవార్డుల విషయంలో రాజకీయం జరిగిందన్న అభిప్రాయంతోనే ఉంటే ఏం చేయాలో కూడా మీరే చెప్పండి. ఏం చేయడానికైనా మేము సిద్ధమే. Akkineni గారు నాకు ఈ విషయంలో పూర్తి స్వేచ్ఛను ఇచ్చారంటూ ఆదుర్తి గారు చెప్పడంతో SVR గారు సరేనన్నారు. ఆ తర్వాత రోజే కొంతమంది సినీ ప్రముఖులతో కలిసి SVR గారికి సుడిగుండాలు సినిమాను స్పెషల్ షో వేశారు. సినిమా ఇంటర్వెల్ పూర్తయింది. SVR గారు ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత క్లైమాక్స్ కూడా పూర్తయింది. థియేటర్ నుంచి బయటకు వచ్చిన SVR గారు పక్కనే ఉన్న ఆదుర్తి గారిని హత్తుకున్నారు. సారీ బ్రదర్, సినిమాను బాగా తీశారు. నా సినిమా కన్నా మీ సినిమాయే బాగుంది. ఉత్తమ చిత్రంగా సుడిగుండాలు సినిమాకు అవార్డు దక్కటం అన్నది ముమ్మాటికి కరెక్టే. అవార్డు విషయంలో ప్రభుత్వం కూడా సవ్యంగానే ఆలోచించిందని అంగీకరిస్తున్నాను. నేను చేసిన కామెంట్స్కు క్షమించమని కోరుతున్నానంటూనే ఆదుర్తి గారిని మరోసారి హత్తుకొని SVR గారు అభినందించారు. ఆ తర్వాత ఓ సినిమా షూటింగ్ టైంలో ANR గారు కలిస్తే ఇదే విషయాన్ని ఆయనకు చెప్పి మీ సుడిగుండాలు సినిమా చాలా బాగుందంటూ Akkineni కి కితాబిచ్చారు. తొందరపడి ఏదేదో మాట్లాడానని అవన్నీ మనసులో పెట్టుకోవద్దంటూ తనంతట తానే SVR గారు సంజాయిషి ఇచ్చుకున్నంత పనిచేశారు. తొందరపడి ఎవరినైనా ఏదైనా అన్నా ఆ తర్వాత అసలు నిజాలు తెలిసిన తర్వాత తన తప్పు ఉంటే నిజాయితీగా ఒప్పుకునే మనస్తత్వం SVR గారిది. అలా సుడిగుండాలు సినిమా విషయంలో జరిగిన రచ్చకు ఆదుర్తి గారి రాయబారంతో ఒకే ఒక్క స్పెషల్ షోతో ముగింపు పలికినట్టయింది. ఇదండి akkineni nageswara rao గారు SVR గారుల మధ్య వారి సినిమాల విషయంలో జరిగిన కాంట్రవర్సీకి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.